ఒక అతనికి పంటి నొప్పి వచ్చింది. పంటి నొప్పి దగ్గర వస్తే మెడికల్ షాప్ దగ్గర పోయి టాబ్లెట్ అడిగాడు. ఒక 2 రోజులు చూశాడు, తగ్గలేదు, పెరిగింది. ఆ తర్వాత ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్ళారు, తగ్గలేదు. అయినా కానీ వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ ఇంకోసారి ఎండి దగ్గరికి వెళ్ళాడు. ఎవరు? డెంటల్ దగ్గరికి వెళ్ళాడు. డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను ప్రాబ్లం ఏంటిది అనేది కొన్ని టెస్టులు చేసి అవసరం ఏంటో అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా ఏం ట్రీట్మెంట్ చేస్తే బెటరు, ఎన్నాళ్ళకి ఒకసారి మళ్ళీ అతను విజిట్ చేయాలి చెప్పారు. సో ఇప్పుడు పంటి నొప్పికి అయితే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ఎలా అయితే తగ్గిందో, అలాగే మీ బిజినెస్లో మార్కెటింగ్ బాగలేదు, లేదా సేల్స్లో ఛాలెంజెస్ ఉన్నాయి, క్లోజింగ్ కావట్లేదు, లేదా లీడ్స్ రెగ్యులర్గా రావట్లేదు, టీమ్ మెంబర్స్తో ఛాలెంజ్ ఉంది, లేదా నేను ఒక్కడినే అన్ని బాధలు పడుతున్నాను కానీ ఇలాంటి సమస్యను చెప్పుకోవడానికి ఎవరూ లేరు, ఇతర బిజినెస్లు ఎలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అంటే అలా నేర్చుకోవాలి అని మీరు అనుకుంటే.